నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. శుక్రవారం ఈరోజు అలాగే రేపు శనివారం మనం చూసుకుంటే కువైట్లోని వాతావరణం గురించి కువైట్ అధికారులు అలాగే కువైట్ వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో శుక్రవారం ఈరోజు వాతావరణం సాపేక్షంగా వేడిగా మరియు తేమతో ఉంటుందని చెప్పేసి, అంటే కొద్దిగా ఋతువా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ముఖ్యంగా తీరం వెంబడి గంటకు 8 నుంచి 32 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి, అలాగే గరిష్ట ఉష్ణోగ్రతలు 39 నుంచి 40 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి అధికారులైతే అంచనా వేశారు. శుక్రవారం ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి, సముద్రంలో అలలు 1 అడుగు నుంచి 4 అడుగుల మధ్య ఎగసిపడతాయని చెప్పేసి, శుక్రవారం రాత్రి వేడిగా ఉంటుందని చెప్పేసి, అలాగే అత్యల్ప ఉష్ణోగ్రతలు ఈరోజు శుక్రవారం 21 నుంచి 23 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటాయని చెప్పేసి, అలాగే రేపు శనివారం వాతావరణం వేడిగా మరియు తేమగా ఉంటుందని చెప్పేసి అంచనా వేశారు. ఆగ్నేయ గాలులు గంటకు 6 నుంచి 20 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, గరిష్ట ఉష్ణోగ్రతలు 38 నుంచి 40 డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటాయి. సముద్రంలో అలలు 1 అడుగు నుంచి 3 అడుగులకు ఎగిసిపడతాయని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే కానీ కనిష్ట ఉష్ణోగ్రతలు శనివారం 22 నుంచి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఋతువా ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలుపుతూ ఉంది. దానికి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఈ రోజు రేపు మనం చూసుకుంటే కానీ వేడితో కూడిన వాతావరణం ఋతువా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు వాతావరణ శాఖ చేసిన ఏదైతే సూచనలు ఉన్నాయో వాటిని పాటించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.